ప్రతాప్ కుమార్ రెడ్డి గారు రెండు సార్లు గెలిచిన పాపానికి ఈ రోజు మీకు చేసిన శిక్ష, ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన శిక్ష ఇది. అరవై ఆరు వేల కుటుంబీకులు ఈ రోజు రెండు వేల ఐదు వందల ఇల్లు కడితే ఒక్కరు కూడా ఇంట్లో చేరలే. కాలుతో తంతే పడిపోయే కాలనీలుగా తయారైపోయింది. పేదవాడు ఉసురు ఎవరికైనా తగులుద్ది. ఆ సందర్భంలో నేను మోసం చేసిన నాకైనా తగులుద్ది. ఇప్పుడు కూడా తగిలి అనుభవిస్తున్నారు వాళ్ళు. ఇది ఈ రోజు ఉన్న పరిస్థితి. రికార్డులు వెరిఫై చేస్తే మీ పేరు మీద కాలనీ మంజూరై ఉంది. అమ్మా, మీకు మంజూరై ఉంది. ముసునూరు అవతల మీకు ఎక్కడో తిప్ప దగ్గర ఇచ్చారంటే మేము ఎందుకు పోతామయ్యా అని అంటున్నారు. కానీ ఆ రోజున మిమ్మల్ని ఆ ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆ వాలంటీర్లు మీ చేత సంతకాలు పెట్టించి మీకు లేనిపోని ఆశలు కల్పించి ఈ రోజు ఆ స్థలాలు మీకు ఇస్తే మీ జీవితానికి ఉపయోగం లేకుండా పోయినాయి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.